నమస్తే, welcome to focus. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు మర్చిపోలేనివి. ఆ ఎలక్షన్లో ఎన్నో రికార్డులు బద్దలయ్యాయి. ఇక వైఎస్సార్ సీపీ సృష్టించిన ప్రభంజనం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రెండు వేల పంతొమ్మిది ఏపీ ఎన్నికల్లో ఫ్యాన్ గాలి దాటికి ప్రతిపక్షాలు ఎగిరిపోయాయి. ఇక ప్రధాన ప్రతిపక్ష టీడీపీ అయితే ఘోరమైన ఓటమిని మూటగట్టుకుంది. ఆ ఎన్నికల్లో వైఎస్సార్ సీపీ రాష్ట్ర చరిత్రలోనే గుర్తుండిపోయేలా నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మరోసారి వైఎస్సార్ సీపీ మ్యాజిక్ రిపీట్ అవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. భీమిలిలో నిర్వహించిన సిద్ధం సభే ఈ అభిప్రాయాలకు కారణం. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఆ ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క స్థానాలు సాధించగా టీడీపీకి ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీని ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. సీఎం జగన్ తనదైన పాలనతో ప్రజల్లో ప్రత్యేక గుర్తింపు పొందారు. ఐదేళ్ల పాలన పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి ఎన్నికలకు సిద్ధమయ్యారు. ఈసారి నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపే లక్ష్యంగా వైసీపీ ముందుకు సాగుతుంది. ఈ క్రమంలోనే సిద్ధం పేరుతో ఎన్నికల శంఖారావాన్ని సీఎం జగన్ పూరించారు.
ఈసారి మన టార్గెట్ ఇంతకు ముందు వచ్చిన నూట యాభై ఒకటి కూడా కాదు, ఈసారి మన టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా రావాలన్నది టార్గెట్.
ఈరోజు రాజకీయాలలో చంద్రబాబు గాని దత్తపుత్రుడు గాని సవాల్ విసురుతున్న ధైర్యం ఉందా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేసి గెలిచే ధైర్యం మీకుందా అని చెప్పి సవాల్ విసురుతున్నా.
భీమిలిలో సిద్ధం పేరుతో వైఎస్సార్సీపీ సభను నిర్వహించింది. ఈ సభకు కనీవిని ఎరుగని రీతిలో జనం హాజరయ్యారు. దాంతో ఈ సభను చూసిన విపక్షాలు ఎంతమంది జనాలు వచ్చి ఉంటారు అన్న లెక్కల్లో మునిగి తేలుతున్నారు. ఇక ఈ సభకు మూడు లక్షలకు పైగా జనాలు వచ్చినట్లు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ సభలో జన సముద్రాన్ని తట్టుకోవడానికి ఈ సభా స్థలి సరిపోవడం లేదని, దీనికి పదంతులు కావాలని వైసీపీ నేతలు చెప్పుకొచ్చారు. ఇక ఈ సభ భారీ సక్సెస్ కావడంతో వైసీపీ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం వచ్చింది. ఇక జగన్ కూడా తన స్పీచ్తో క్యాడర్కి ఇవ్వాల్సిన హుషారిచ్చేశారు.
వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ ఫైవ్, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు మన టార్గెట్. ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీలు మన టార్గెట్. ఎందుకు రావు అని అడుగుతా ఉన్నా.
ప్రతి ఇంటికి మంచి చేశాం, ప్రతి గ్రామంలోనూ మంచి జరిగింది. మరి ప్రతి ఇంట్లోనూ మంచి జరిగినప్పుడు, ప్రతి గ్రామంలోనూ మంచి జరిగినప్పుడు, ఆ ప్రతి గ్రామంలోనూ అరవై శాతం ప్రజలు, అరవై శాతం కుటుంబాలు మీ వెంట మన వెంట ఉంటే ఎందుకు రావు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని అడుగుతా ఉన్నాను. ఎందుకు రావు ఇరవై ఐదుకు ఇరవై ఐదు అని అడుగుతా ఉన్నాను. మంచి చేసిన ప్రభుత్వం, మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, ప్రతి పేదవాడి భవిష్యత్తు గురించి ఆలోచన చేసిన ప్రభుత్వం, చేస్తున్న ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం. ఈ యుద్ధంలో యుద్ధానికి సిద్ధం సై అంటా ఉన్న మీ బిడ్డకు మీరందరూ కూడా తోడుగా ఉండడానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
ఇక ప్రతిపక్షాలకు ఓటేయటమంటే దాని అర్థం మాకు ఈ స్కీములు వద్దని, ఈ స్కీములకు రద్దుకు ఆమోదం తెలిపినట్లేనని గ్రహించాలని జగన్ తెలిపారు. మన సంక్షేమ ఫలాలు అందుకునే ప్రతి వ్యక్తి మనకు స్టార్ క్యాంపియనరే. వాళ్ళను మరికొంతమందికి చెప్పేలా ప్రోత్సహించాలని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు సీఎం జగన్. పొత్తు లేకపోతే పోటీ చేయడానికి అభ్యర్థులే లేని వీరంతా పెద్ద పెద్ద మాటలు చెబుతున్నారు. వారి మాటలు వింటుంటే కొన్ని సామెతలు గుర్తుకు వస్తున్నాయి. ఓటికొండకు మోత ఎక్కువ, చేతగాని వాడికి మాటలు ఎక్కువ అనే సామెతలు గుర్తుకు వస్తున్నాయని ఎద్దేవా చేశారు. ప్రపంచంతో పోటీ పడేలా మీ పిల్లలు చదవాలంటే జగన్ రావాలని చెప్పండి. ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ రావాలంటే జగన్ గెలవాలని చెప్పండి. పేదలకు నాణ్యమైన వైద్యం అందాలంటే జగన్ సీఎం అవ్వాలని చెప్పండి. మీ బిడ్డ నమ్ముకుంది దేవుడిని, మిమ్మల్ని మాత్రమే, ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్లని వ్యాఖ్యానించారు వైఎస్ జగన్.
కాబట్టి వారికి భిన్నంగా నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు? ఆ మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు, మీ బిడ్డ ప్రభుత్వం వల్ల మంచి జరిగిన ఆ ప్రతి ఇల్లు, ఆ ప్రతి ఇంట్లో ఉన్న నా అక్క చెల్లెమ్మలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. ఒక వైఎస్ఆర్ ఆసరా అందుకున్న నా అక్క చెల్లెమ్మలంతా, ఈ ఎనభై లక్షల మంది నా అక్క చెల్లెమ్మలంతా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. ఒక సున్నా వడ్డీ అందుకున్న కోటి మందికి పైగా ఉన్న నా అక్క చెల్లెమ్మలంతా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. ఒక అమ్మ వడ్డీ అందుకున్న యాభై ఏడు లక్షల మంది తల్లులకు, ఆ తల్లులు కోటికి పైగా ఉన్న ఆ పిల్లలు, వీళ్ళంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. ఒక చేయూత అందుకున్న ముప్పై ఒక్క లక్షల మంది నా అక్క చెల్లెమ్మలు, వీరంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. ముప్పై ఒక్క లక్షల మంది ఇళ్ల పట్టాలు అందుకున్న నా అక్క చెల్లెమ్మలు, వాళ్ళ కుటుంబాలు, ఈ ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు అందుకున్న ఈ అక్క చెల్లెమ్మలు, అందులో ఇరవై రెండు లక్షల ఇల్లు నిర్మిస్తా ఉన్న ఈ కుటుంబాలన్నీ కూడా, ఈ అక్క చెల్లెమ్మలన్నీ అందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. రైతు భరోసా అందుకుంటా ఉన్న అరకోటికి పైగా ఉన్న యాభై రెండు లక్షల మంది ఆ రైతన్నలందరూ మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. నెల నెల పెన్షన్లు అందుకుంటా ఉన్న అరవై ఐదు లక్షలు అరవై ఐదు లక్షల మంది నా అవ్వ తాతలు, నా వికలాంగులు, వికలాంగ సోదరులు ఒక చెల్లెమ్మలు, నా వితంతు ఒక చెల్లెమ్మలు, వీరందరూ నా స్టార్ క్యాంపెయినర్లే. ఆరోగ్యశ్రీ ద్వారా మంచి జరిగిన లబ్ధి పొందిన ముప్పై లక్షల మంది కుటుంబాలు, వీరంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. దిశ యాప్ ద్వారా రక్షణ పొందుతున్న అక్క చెల్లెమ్మలు అందరూ స్టార్ క్యాంపెయినర్లే. ఇంగ్లీష్ మీడియం ద్వారా బడులు బతుకులు మారుతున్నాయని అర్థం చేసుకున్న గవర్నమెంట్ బడి పిల్లలు, వారి తల్లిదండ్రులు, వీరంతా కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. గ్రామంలో వచ్చిన మార్పుల్ని కల్లారా చూసిన ఆ గ్రామీణ ప్రజలందరూ కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. ప్రతి వార్డులోనూ ప్రతి వార్డులోను ప్రతి గ్రామంలోనూ, అది ఆదివారమైనా కూడా, అది సెలవు రోజైనా సరే, ప్రతి నెల ఒకటో తారీఖున సూర్యోదయానికంటే ముందు తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెబుతూ చిక్కటి చిరునవ్వుతో పెన్షన్ డబ్బులు ఆ అవ్వాతాతలకు, ఆ వికలాంగులకు, ఆ వితంతువులకు అందజేస్తా ఉన్న ఆ రెండున్నర లక్షల మంది వాలంటీర్ తమ్ముళ్ళు, చెల్లెమ్మలు, ఈ సేవా సైన్యం కూడా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లే. మన నవరత్నాల పాలనలో మన నవరత్నాల పాలనలో ఎలాంటి లంచాలు లేకుండా, ఎలాంటి వివక్ష లేకుండా ఏకంగా రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కగానే అందుకున్న ఆ ప్రతి ఒక్కరూ, వారి కుటుంబాలు, మీరే మీ బిడ్డకు శ్రీరామ రక్ష అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
ఇక చివరిగా భీమిలి సభ ద్వారా వైసీపీని మళ్లీ ఎలా గెలిపించాలన్నది కార్యకర్తలకు, నేతలకు సీఎం జగన్ దిశానిర్దేశం చేశారు. దీంతో ఇప్పటిదాకా కాస్త స్తబుగా ఉన్న కేడర్లో కొత్త ఉత్సాహం వచ్చింది. ఈ స్పీడుతో రెండు వేల పంతొమ్మిదిలో మాదిరిగానే పనిచేస్తే మరోసారి ఆ మ్యాజిక్ రిపీట్ అవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఉత్తరాంధ్రలో రూరల్ బెల్ట్ అంతా వైసీపీకి గట్టి సపోర్టుగా ఉంటుందని చెబుతున్నారు. ఇలానే మిగిలిన ప్రాంతాల్లో కూడా వైసీపీ గట్టి మద్దతు ఉంది. శనివారం జరిగిన సభను చూసి ప్రత్యర్థి పార్టీలో వణుకు మొదలైందని వైసీపీ నేతలు అంటున్నారు. ఇదే సమయంలో రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి వైసీపీ మ్యాజిక్ రిపీట్ అవుతుందని పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తుంది. ఇక కాదు కాదు సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరో ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.